హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నెట్ మీద డిజైన్ ఎలా వేయాలి అనేది అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఒక డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నానండి. ఒకసారి ఇలా చూసినట్లయితే డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. ఈ బ్యాక్ రౌండ్లో మొత్తం నెట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇక్కడ నెట్ కావడానికి నెట్ రావడానికి మామూలుగా అయితే డిజైన్ ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మనం రన్ చేసుకుంటున్నాం. సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి ఇలా రన్ చేస్తాం అంటే ఫస్ట్ ఏ డిజైన్ పడుతుంది ఏంటి అనేది ఒకసారి అయితే మనం ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే డిజైన్తో పాటు ఇక్కడ మనకి ఇక్కడ నెట్ రాకుండానే చూడండి, ఇక్కడ సెకండ్ కలర్ పడుతుంది కదా, సెకండ్ కలర్ ఆటోమేటిక్గా మళ్ళీ ఈ నెట్ మధ్య మధ్యలో కూడా బుటీస్ అనేవి ఆటోమేటిక్గా వేస్తుంది. సో ఇలాంటప్పుడు మనము ఏం చేయాలి, ఇప్పుడు ఇలా ఒకసారి క్లాత్ పెట్టాను చూడండి. ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇలా డిజైన్ వేసి ఆటోమేటిక్గా ఇక్కడ నెట్ ఏదైతే ఉంటుందో ఆ నెట్ మీద బుటీస్ కూడా ఆటోమేటిక్గా వేస్తుందనమాట. అలా వేసినప్పుడు మనం ఈ పైన ఉన్న లేయర్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటేనే మనం నెట్ మీద డిజైన్ వేయడానికి అయితే అవకాశం ఉంటుంది. లేదు ఇలానే పెట్టేసి వెళ్ళిపోయామనుకోండి, మేబీ మనం ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ నెట్ సపరేట్ చేయకుండా, ఈ క్లాత్ని నెట్ని సపరేట్ చేయకుండా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇదే దీని మీద వచ్చే డిజైనే ఇక్కడ ఈ బుటీస్ రూపంలో అయితే బుటీస్ లాగా ఆటోమేటిక్గా పడిపోతుంది అనమాట. ఇప్పుడు అలా కాకుండా మనం ఫస్ట్ ఏం చేయాలి అనేది అయితే నేను చెప్తాను. నేను చూడండి ఒక్కసారి డ్రా చేసుకున్నాను, మీకు బాగా కనిపిస్తుంది కదా, డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నేను ఒకసారి డిజైన్ కూడా రన్ చేస్తున్నాను. ఎందుకు రన్ చేస్తున్నాను అంటే ఇదే మళ్ళీ ప్యాటర్న్ మళ్ళీ ఫస్ట్ నుంచి నేను స్టార్ట్ చేసి మీకైతే ఒక్కసారి నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడ వరకు డిజైన్ అయిపోయింది. దీన్ని నేను కట్ చేసేసాను. థ్రెడ్ కట్ చేసిన తరువాత డిజైన్ మొత్తం అండి బ్యాక్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోవాలి. అప్పుడు మనం బ్యాక్ టచ్ చేసుకొని మొత్తం స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు లోపల క్లాత్ అనేది కట్ చేయాలి, పైనున్న లేయర్ క్లాత్ అంటే. ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ నేను నెట్ వేసానండి, నెట్ వేసాను, పైన లోపల పేపర్ కూడా పెట్టాను. నెట్ క్లాత్కి యూజ్ వర్క్ కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా పేపర్ పెట్టాలి. సీజింగ్ పేపర్ పెడితే ఏమవుతుంది అంటే ఈ నెట్కి ఆ సీజింగ్ పేపర్ అతుక్కుపోయి మనకి నీట్గా అనేది సీజింగ్ పేపర్ అయితే బయటికి రాదండి. సో తరువాత దీని కింద మాత్రం సీజింగ్ పేపర్ వేసుకోవాలి ఖచ్చితంగా. ఇవి మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. క్లాత్, నెట్, నెట్ కింద పేపరు, పేపర్ కింద సీజింగ్ పేపరు, ఈ ఫోర్ లేయర్స్ అయితేనే మనకి థిక్నెస్గా నీట్గా అయితే వర్క్ అయితే వస్తుందండి. ఇప్పుడు చూడండి, నేను ఇంకా మొత్తం బ్యాక్కి వెళ్ళిపోతున్నాను, డిజైన్ మొత్తం బ్యాక్కి వెళ్ళిపోతున్నాను.
ఇలా మొత్తం బ్యాక్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి రావాలండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న లేయర్ నేను ఏదైతే వర్క్ చేశానో ఈ లేయర్ లోపల ఉన్న ఈ క్లాత్ నేను కట్ చేసుకోవాలి. కట్ చేయాలి అంటే ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా పడాలన్నమాట. ఇప్పుడు నేను ఇది ఇంతకుముందు సైజ్ కొంచెం పెద్దదైందని చెప్పేసి మళ్ళీ మార్చేశాను. ఇది చిన్నగా నేను రిమూవ్ అయితే చేస్తాను. చిన్నగా ఇది చిన్న కటింగ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్నది రిమూవ్ అయితే చేస్తానండి. ప్రజెంట్ అయితే మీకు వీడియో చూపించడం కోసం ఈ అవుట్లైన్ ఉంది కదండి, ఈ అవుట్లైన్ అనేది కొంచెం థిక్నెస్ వచ్చింది అనుకోండి, మనం ఇక్కడ లోపల లేయర్ని కట్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ చాయిస్ అయితే ఉంటుంది. నేను కంప్లీట్గా అయితే బ్యాక్కి వెళ్ళిపోతున్నాను చూడండి ఒకసారి. నెట్ మీద డిజైన్ వేయడం అంటే కొంచెం రిస్కీ అండి, ఎందుకంటే ఖచ్చితంగా మిషన్ మీద మిషన్ దగ్గర నిలబడాలి, పెట్టి పక్కకెళ్ళి ఇంకొక వర్క్ చేసుకునేది అయితే కాదు. ఇప్పుడు కంప్లీట్గా డిజైన్ పాయింట్కి అయితే వచ్చిందండి చూడండి, కంప్లీట్గా డిజైన్ పాయింట్. ఇప్పుడు జస్ట్ స్టార్ట్ చేసుకోవాలి మనం. ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ ఏ లేయర్ లేయర్ అయితే వర్క్ పడిందో ఆ వర్క్ దగ్గర ఉన్న లేయర్ అంటే స్టిచ్ అనేది కొంచెం స్టిఫ్గా పడుతుంది. మనం అలా రెండు మూడు సార్లు మనం వెనక్కి ముందుకి అలా చేసి గట్టిగా వేసుకుంటే మాత్రమే మనం లోపల ఉన్న క్లాత్ అనేది రిమూవ్ చేయడానికి చాయిస్ అయితే ఉంటుంది. వన్ స్టిచ్తో రిమూవ్ చేసాము అంటే పిగిలిపోవటం అవుతుందండి. అలాంటప్పుడు మనకి వర్క్ అనేది ఫినిషింగ్ నీట్గా రాదు. క్లాత్ చినిగిపోవటము, వన్ స్టిచ్ పడినప్పుడు ఈ లోపల లేయర్కి బయట ఉన్న లేయర్కి డిఫరెంట్ అయితే వచ్చేస్తుంది, ఫినిషింగ్ అనేది నీట్గా అయితే రాదు. చూసారు కదా, అవుట్లైన్కి లాస్ట్కి అయితే వచ్చేసింది. మళ్ళీ ఇంకొకసారి నేను దీన్ని సేమ్ బ్యాక్ అంటాను చూడండి, మళ్ళీ ఫస్ట్కి వెళ్ళిపోయింది. సో ఇలా టూ త్రీ టైమ్స్ చేసాము అంటే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు పడిన స్టిచ్ ఏదైతే ఉందో దాని మీద మళ్ళీ స్టిచ్ వేస్తాను అనమాట. అప్పుడు మళ్ళీ నేను బ్యాక్ అనేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను చూడండి, సేమ్ పడిన స్టిచ్ మీదే మళ్ళీ పడుతుంది. అప్పుడు ఏంటంటే ఈ లైన్ అనేది కొంచెం థిక్నెస్గా అనిపిస్తుందండి, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మనం చేయడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ లోపల ఉన్న లేయర్ కట్ చేసుకుంటే ఏమవుతుంది అంటే లో బయట ఉన్న లేయర్కి లోపల ఉన్న లేయర్కి మనకి అవుట్లైన్ అనేది నీట్గా రావడం వల్ల కట్టింగ్ అనేది నీట్గా వస్తుంది, పీసులు పీసులు పోకుండా. అలా టూ త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొకసారి అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. బ్యాక్ వచ్చేసాను కంప్లీట్గా.
ఎందుకంటే ఈ లేయర్ అనేది కొంచెం థిక్నెస్ అనిపించినప్పుడు మనం ఈ లోపల లేయర్ కట్ చేస్తే తర్వాత కలర్ అనేది మనకి ఆటోమేటిక్గా పడినప్పుడు అది డైరెక్ట్గా నెట్ మీద పడుతుందండి, క్లాత్ మీద పడకుండా. ఒకసారి నేనైతే త్రీ టైమ్స్ లేయర్ని లైన్ అనేది త్రీ టైమ్స్ స్టిచ్ చేశాను. అంటే బ్యాక్ ఫ్రంట్ అనుకుంటా ఈ లైన్ అనేది త్రీ టైమ్స్ చేయడం వల్ల కొంచెం థిక్నెస్ వస్తుంది చూడండి. సింగిల్ లైన్ అయితే మనకి ప్రాబ్లం అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ లైన్ అయితే అండి కంప్లీట్గా double triple three times layer అనేది నేను బ్యాక్ ఫ్రంట్గా అనడం వల్ల స్టిచ్చెస్ అనేది చాలా థిక్గా పడిందండి. సో ఇప్పుడు మనము అటు ఇటు ఫ్రేమ్ డిస్టర్బ్ చేయడం వల్ల, అంటే జరపడం వల్ల, అంటే ఇది ఇంత కట్ చేసుకోవాలి కాబట్టి ఇలా అడ్డుంది కాబట్టి మనం ఫ్రేమ్ పక్కగా పక్కకి అలా అంటాం కదండి, అలా అనకూడదు. ఎప్పుడైనా కంప్యూటర్ వర్క్ చేసేటప్పుడు ఒక పొజిషన్లో నుంచి ఇంకొక పొజిషన్లోకి స్టిచ్చెస్ టైప్గా అదే ఆటోమేటిక్గా మనం జంప్ చేయాలే కానీ మనం స్టిచ్చెస్ని ముందుకు అనుకొని వెనక్కి అనుకోనో సేమ్ పొజిషన్లో మనం ఉంచాలే కానీ ఒక సైడ్కి అనేసి లేయర్స్ కట్ చేసి మళ్ళీ పొజిషన్లో పెట్టడం అలాంటివి చేయొద్దండి ప్లీజ్. ఎందుకంటే ఎట్లయినా సరే ఒక్క సైడ్ వచ్చిందని చెప్పేసి రెండో సైడ్ అవుట్లైన్ అనేది ఫినిషింగ్ అయితే నీట్గా రాదు. సో నేను ఎప్పుడైతే చూ చూడండి ఈ లైన్ వేసిన తర్వాత నేనైతే కొన్ని స్టిచ్చెస్ అంటే అక్కడ వర్క్ పడకుండానే కొన్ని స్టిచ్చెస్ అయితే కొంచెం నేను ఫ్రంట్గా అనుకుంటున్నాను. ఇక్కడ డిజైన్ చూసారా, ఆటోమేటిక్గా ఫార్వర్డ్ అవుతుందండి. సో బ్యాక్కి వెళ్ళిపోయింది కదా చూడండి. అంటే నాకు ఈ ఫ్రేమ్ కొంచెం బ్యాక్కి వెళ్ళాలి, బ్యాక్కి వెళ్ళాలి అనుకుంటే నేను ఇంకొంచెం బ్యాక్ జరుపుకుంటాను. చూడండి ఇప్పుడు ఫ్రేమ్ అనేది అడ్డు లేకుండా ఉంది. కానీ సేమ్ అలానే మనం బ్యాక్ కూడా జరుపుకుంటే సేమ్ పొజిషన్కి అయితే వస్తుంది, వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మీరు ఇలా చూసినట్లయితే నేను ఈ లోపలున్న క్లాత్ని అయితే రిమూవ్ చేయాలండి. సో అది ఎలానో నేను ఒకసారి మీకు చూపిస్తాను. నేను ఒక టూల్ తీసుకున్నానండి, సూది తీసుకున్నాను, సిజర్ ఒకటి తీసుకున్నాను. చూడండి ఇలా ఒక చిన్న లేయర్ ఒక చిన్న లేయర్ని ఇలా సూదికి టిప్ చేసి దీంతో చిన్నగా కట్ చేయాలండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ హోల్ పెట్టానండి, లోపల నెట్ అయితే కొంచెం కూడా కట్ అవ్వకూడదు. అలా మనము ఇలా ఒక హోల్ చేసుకున్న తర్వాత నీట్గా అయితే కట్ చేసుకోవాలి మొత్తం. ఈ రౌండ్ ఏదైతే ఉందో అలా ఈ లోపల లేయర్ అనేది కట్టింగ్ కాకుండా ఈ మొత్తం కూడా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుందండి.
ఇక్కడ ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనం లైన్ అనేది కొంచెం థిక్నెస్గా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నెట్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఇదంతా మనం కట్ చేసుకోవడానికి చాయిస్ అయితే ఉంటుందండి. అందుకనే నేను ముందే ఇలా అవుట్లైన్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే కొంచెం మనం థిక్నెస్గా వేసుకున్న తర్వాత, అంటే డిజైన్ స్టార్టింగ్లోనే ఇలా చేసుకున్నాము అంటే తర్వాత డైరెక్ట్గా మనం డిజైన్ ఆన్ చేసుకొని కూడా సైడ్కి వెళ్ళిపోయినా కూడా అది స్టిచ్చెస్ అనేది ఈ నెట్ మీద పడడానికి చాయిస్ అయితే ఉంటుంది. ఒకసారి ఈ మొత్తం కూడా ఇలానే రిమూవ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా రిమూవ్ చేసుకున్నాము శుభ్రంగా. ఇలా మొత్తం నీట్గా కూడా రిమూవ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం లేయర్స్ వేయాలి అంటే టూ త్రీ లైన్స్ వేయాలి అని ఎందుకు చెప్పాను అంటే, మనం ఇలా నీట్గా కట్ చేసినప్పుడు ఈ లేయర్ పీసులు అనేవి ఇలా బయటకు వెళ్ళిపోతాయండి. అందుకని నేను ఖచ్చితంగా ఇలా టూ త్రీ టైప్స్ వేసినప్పుడు ఏమవుతుందంటే గ్రిప్ అనేది ఇక్కడికి వస్తుంది కాబట్టి ఈ నెట్టు ఇది అనేది ఈ ఈ క్లాత్ అనేది సపరేట్గా అవ్వకుండా ఈ కటింగ్ అనేది చాలా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అందుకనే నేను ఫస్ట్ అవుట్లైన్ ఏదైతే ఉందో అది మనం కట్ చేయకముందు కొంచెం థిక్గా వేసినట్లయితే ఈ గ్రిప్, ఈ క్లాత్ ఏదైతే ఉందో ఈ గ్రిప్ అనేది ఈ స్టిచ్చెస్ మీదే ఉంటుంది. సో అప్పుడు ఇలా మనం నీట్గా చూడండి అంచుల వరకు కూడా కట్ చేశాను. ఇలా కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ క్లాత్ అనేది డివైడ్ అయిపోకుండా సపరేట్ అయిపోకుండా గ్రిప్ అనేది అయితే దీని మీద అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, నేనైతే క్లాత్ని మొత్తాన్ని అయితే రిమూవ్ చేసేసానండి. చూడండి, ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా చాలా నీట్గా అయితే వచ్చేసింది. సో నేను ఇప్పుడు సేమ్ పొజిషన్కి అయితే తీసుకురావాలనుకుంటున్నాను. అంటే ఇప్పుడు నేను కొంచెం ముందుకు జరిపేశాను. ఇక్కడ స్టిచెస్ ఉన్నాయండి, ఇక్కడ స్టిచ్చెస్ లేవు. అంటే వన్ సైడ్ మీకు వీడియో కోసం నేను ఈ మళ్ళీ బ్యాక్ చేసి నేను డిజైన్ చూపిస్తున్నాను కాబట్టి ఇప్పుడు స్టిచెస్ ఇక్కడ వరకు ఉన్నాయి. సో నిడిల్ అనేది ఇక్కడ ఉంది, కానీ నేను డిజైన్ అయితే వేయలేదండి. ఇప్పుడు కంప్లీట్గా నేనైతే ఈ రిమూవ్ చేశాను కాబట్టి మొత్తం బ్యాక్ అనేస్తున్నాను డిజైన్. ఒకసారి చూడండి, ఇలా ఒక చిన్న ప్రాసెస్ మనం కనుక స్టార్టింగ్లోనే చేసుకున్నాము అంటే, అంటే అవుట్లైన్స్ ఏవైతే ఉన్నాయో మనం నెట్ వేయాలి అనుకున్నప్పుడు ఏ డిజైన్లో కూడా అండి నెట్తో కలిపి డిజైన్కి సపరేట్గా అయితే ఇవ్వరండి. మనమే ఖచ్చితంగా నిలబడి నెట్ ఎక్కడ వేయాలో అనేది మనమే చూసుకొని అక్కడ క్లాత్ అనేది రిమూవ్ చేసుకుంటా అలా అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను చూ చూడండి ఒకసారి డిజైన్లో అయితే బ్యాక్కి వెళ్ళిపోయాను మొత్తానికి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు పడిన దాని మీదే మళ్ళీ పడుతుంది, అంటే ఇంకొంచెం థిక్గా అక్కడ ఏమన్నా పీసులు అలాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా కవర్ చేసేసి మొత్తం కూడా డిజైన్ అయితే నీట్గా వచ్చేస్తుందండి.
చూడండి, ఇక్కడ పీసులు ఏమీ లేకుండా చాలా నీట్గా అయితే వర్క్ అయితే వచ్చేసింది. ఇక్కడ నెట్ అనేది కూడా డిస్టర్బ్ అవ్వకుండా చాలా చాలా నీట్గా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఆటోమేటిక్గా వర్క్ రన్ అవుతుంది. సో వర్క్ రన్ అయినప్పుడు నేను కొంచెం వర్క్ అనేది ఫ్రంట్కి వెళ్ళిపోయింది కదా, చూడండి వర్క్ అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఆటోమేటిక్గా వర్క్ అయితే ఫినిషింగ్ ఆటోమేటిక్గా అదే పడిపోతుందండి. ఇప్పుడు మనం సెట్టింగ్ చేసి అయితే పెట్టాం కదా కలర్స్ అవి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే కలర్ ఏంటంటే, ఒకసారి మనం సిస్టంలో చూసినట్లయితే వీడియో అయితే లెంత్ అయిపోతుందని నేను సిస్టంలో చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు నేను ఇలా కట్ చేసి పెట్టి నేను స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, చూడండి ఇక్కడ ఒకసారి బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ లైన్ వేసింది, తర్వాత ఈ బుటీస్ వేస్తుంది, నెక్స్ట్ వేరే కలర్ వేస్తుందండి. ఈ కలర్తో పాటు అంటే ఇక్కడ దాకా వర్క్ వచ్చేసి ఇప్పుడు నెట్ మీద కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నెట్ మీద కూడా వర్క్ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం ఇక్కడ క్లాత్ రిమూవ్ చేసాము కాబట్టి ఇప్పుడు ఇక్కడ వేసిన డిజైన్ నెట్ మీద కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు టెన్షన్ లేకుండా మనకి ఫ్రీజ్ అయిపోవచ్చండి. ఇలా మనం కనుక ముందుగానే అవుట్లైన్ అనేది వేసుకొని నెట్ అనేది ఆ నెట్ పైన ఏదైతే క్లాత్ పెట్టుకుంటామో ఆ క్లాత్ అనేది రిమూవ్ చేసుకొని సెట్టింగ్ చేసుకున్నట్లయితే నీ డిజైన్ అనేది చాలా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ప్లస్ మనకి వన్ ఆర్ టూ టైమ్స్ ఈ లేయర్ అనేది మనం వేయడం వల్ల గ్రిప్ అనేది కూడా చాలా నీట్గా వస్తుందండి. ప్రాబ్లం లేకుండా డిజైన్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.